ప్రజలు ముందుగొండలో ఉందిగొండ మండలం కొంత రెవెన్యూ ఆఫీసులు ఉన్నాము రెవెన్యూ ఆఫీస్ పరిస్థితి ఎలా ఉందో చూడండి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి ఇలా కానీ ఇలా ఉంటే రాష్ట్ర మొత్తం పరిస్థితి చూడండి ఒకసారి డబ్బులు వచ్చే డిపార్ట్మెంట్ ఏం చూస్తే సామాన్య డిపార్ట్మెంట్ పరిస్థితి ఏంటి సార్ చూడండి ఆఫీస్ రూపులు చూడాలి बच <com selection> लोड <laughs>

సార్ అది ఇబ్బందికరంగానే ఉంది మాకు ఆ ఇంటిమేషన్ మేము డిప్యూటీసీఎం గారికి కూడా చెప్పాం సార్ సార్ కూడా న్యూ బిల్డింగ్ కోసం శాంక్షన్ చేశారు కలెక్టర్ గారి దాకా ప్రపోజల్ వెళ్ళింది సార్ కూడా లెటర్ సిసిఎల్ పంపించారు సార్ సార్కి ఇక బడ్జెట్ అమౌంట్ ఫైల్ సార్ దగ్గర ఉంది రిలీజ్ అవ్వగానే కొత్తది కన్స్ట్రక్షన్ చేస్తాం కడతా ఎంత టైం అని లేదు సార్ మొన్నే వెళ్ళింది ఫైల్ వెళ్తే ఒకసారి మళ్ళీ నేను ఇంకోసారి కన్సల్ట్ అవ్వాలి సార్ని కొద్ది డూబార్టీ మీద బిజీగా ఉండి వెళ్ళలేపోయాను సార్ వెళ్ళి మళ్ళీ ఒకసారి సానుభవిస్తాను ఓకే సార్